గత ప్రభుత్వం తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారని తెలుగుదేశం పార్టీ నాయకులు భారీ స్థాయిలో నిరసన ర్యాలీ నిర్వహించారు. పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ రహదారి వద్ద ఉన్న టవర్ క్లాక్ నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు ర్యాలీ నిర్వహించారు. టీడీపీ నేతలు, కార్యకర్తలు వీధుల్లోకి వచ్చి కల్తీ నెయ్యి వ్యవహారానికి వ్యతిరేకంగా ర్యాలీ చేపట్టారు. ఆలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పెద్దలు కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారని, జంతువుల కొవ్వుతో తయారు చేసిన సింథటిక్ నెయ్యితో దాదాపు ఇరవై కోట్ల లడ్డూ ప్రసాదాలు తయారు చేశారని, దీనివల్ల కోట్లాది భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని అన్నారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారన్నది నిజమని సిట్ ఆధారాలతో బయటపెట్టిందని అన్నారు. కల్తీ జరగలేదని వైసీపీ నేతలు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని పేర్కొన్నారు. కోట్ల రూపాయల అవినీతి జరిగిందా లేదా అన్నది వైసీపీ నాయకులు ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. దేవుడి దృష్టిలో అందరూ సమానమేనని, దేవుని ప్రసాదాలలో కల్తీ చేస్తే దానికి తగిన మూల్యం చెల్లించక తప్పదని అన్నారు. గత వైసీపీ పాలనలో హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా అరాచకాలు జరిగాయని, టీటీడీ చైర్మన్లుగా పనిచేసిన వ్యక్తులు అవినీతికి పాల్పడ్డారని అన్నారు. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించి భక్తులు అత్యంత పవిత్రంగా భావించే శ్రీవారి ప్రసాదాన్ని పంపిణీ చేసి వారి మనోభావాలను బాధపెట్టారని, ఈ వ్యవహారంలో పెద్ద నాయకుల ప్రమేయం ఉందని, కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, వెంకటేశ్వర స్వామి లడ్డూను భక్తులు ఎంతో పవిత్రంగా భావించి స్వీకరిస్తారని, అలాంటి ప్రసాదంలో కల్తీ జరగడం ఘోరమైన నేరమని పేర్కొన్నారు. ఇకనైనా వైసీపీ నాయకులు తప్పు ఒప్పుకోవాలని తెలిపారు.
ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది నమ్మేటువంటి దైవం, అతి ఎక్కువ మంది భక్తులుండేటువంటి ఒక భగవంతుని సన్నిధిలో గడచిన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి పాపాలు మనమందరం కూడా ముఖ్యంగా ఏ గుడికి పోయినా ఆ గుడిలో ఇచ్చేటువంటి ప్రసాదాన్ని దైవంగా భావించి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తాం. అటువంటిది కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఇచ్చేటువంటి లడ్డూ ప్రసాదం ప్రపంచ దేశాల్లోనే ఏ యొక్క దేవాలయంలో కూడా ఆ యొక్క ప్రసాదానికి ఉన్నటువంటి విలువ ఎక్కడా లేదు. దేశంలో నలుమూలలకు పోయినా, ప్రపంచంలో ఏ ప్రాంతానికి పోయినా తిరుమల లడ్డు కానీ మన చేతిలో తీసుకొని పోతే భగవంతుని చూసినట్టు ఆ దేవుదేవుని వద్దకు రాలేకపోయినా ఆ ప్రసాదాన్ని తీసుకొని దైవంగా భావించి ఆ ప్రసాదాన్ని తీసుకునేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
అయితే అటువంటి మహాప్రసాదానికి మహా అపచారం జరిగినటువంటి సందర్భాన్ని ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంత మునుపు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అప్పటి టీటీడీ బోర్డు ఈ యొక్క తిరుమలకు సంబంధించినటువంటి నెయ్యి విషయం పైన బోర్డులో రెజల్యూషన్ తీసుకున్నారు. ఆ రెజల్యూషన్ పరంగా ఆనాడు ఒక ఏ సంస్థ కానీ, భారతదేశంలో ఏ యొక్క సంస్థ కానీ ఆ యొక్క నెయ్యిని సరఫరా చేసేటువంటి సంస్థలకు కొన్ని ఆంక్షలు విధించారు. అంటే నాలుగు లక్షల లీటర్లు కెపాసిటీ ప్రొక్యూర్ చేసేటువంటి ఏ యొక్క పాలకు సంబంధించినటువంటి డైరీ కావచ్చు, రెండు వందల యాభై కోట్ల రూపాయలు టర్నోవర్ కలిగినటువంటి ఏ సంస్థ అయినా మరి దానికి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి నిబంధనలను రెండు వేల పంతొమ్మిది జూన్ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి అప్పటి ప్రభుత్వం, మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పటి టీటీడీ బోర్డు ఆ యొక్క నిబంధనలన్నీ కూడా సడలించి ఏ డైరీకి అంటే ఆ డైరీ పాలను సేకరించేటువంటి అవసరం లేదు, నూట యాభై కోట్లు టర్నోవర్ ఉన్నా కూడా ఆ యొక్క డైరీ నెయ్యిని సరఫరా చేయొచ్చు అనేటువంటి అన్ని నిబంధనలు సడలించారు. దీంట్లో ముఖ్యమైన విషయం ఏదైనా ఉందంటే ఒకటే చెప్తా, ఆవు లేకుండా పాలు లేకుండా నెయ్యి వస్తుందా అనేది మనం ఆలోచించాలి. అదేవిధంగా ఏ డైరీ కూడా పాలను ప్రొక్యూర్ చేయకుండా నెయ్యి ఎట్లా తయారు చేస్తుందో అనేటువంటి మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా, మన కనీసమైనటువంటి అవగాహన లేకుండా పాలు సరఫరా లేకపోయినా పాలు సరఫరా చేయనటువంటి డైరీలు కూడా నెయ్యిని సరఫరా చేయొచ్చు, నెయ్యిని మనం టీటీడీకి అందించవచ్చు అనేటువంటి నిర్ణయాన్ని ఆ బోర్డు తీసుకున్నదంటే దాంట్లోనే మనకు ఆ యొక్క బోర్డు యొక్క ఉద్దేశం ఏ రకమైనటువంటి ఉద్దేశం ఉందనేది క్లియర్ కట్గా అర్థమవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.